Hello friends, welcome back to our channel. ప్రతి ఒక్కరికి కారులో తిరగాలనే కోరిక ఉంటుంది. సొంత ఇల్లు అనే కోరిక నెరవేరిన తర్వాత ప్రతి మనిషికి ఉండే స్వప్నం కారు. ఇంటి ముందు కారు ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో కార్లను కొనేందుకు ఎంతో మంది ఆసక్తి చూపిస్తున్నారు. కొంతమంది మాత్రం మార్కెట్లోకి ఏది కొత్త రకం కారు వస్తే దానిని కొనేస్తూ ఉంటారు. కస్టమర్స్ను ఆకర్షించేలా పలు రకాల కార్లు అందుబాటులోకి వస్తున్నాయి. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే మరికొంతమందికి కారులో తిరగాలని కోరిక ఉన్నా కారు కొనుగోలు చేసే స్తోమత లేక వెనకడుగు వేస్తూ ఉంటారు. మరికొంతమంది మాత్రం కొత్త కారుకు బదులు సెకండ్ హ్యాండ్ కార్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. సెకండ్ హ్యాండ్ కారును కొనుగోలు చేయడం వల్ల కొత్త కారుతో పోలిస్తే డబ్బులు చాలా ఆదా అవుతాయి. దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి ఈ కన్సల్టెన్సీని నిర్వహిస్తున్నామని నిర్వాహకులు నవీన్ తెలిపారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వందల సంఖ్యలో కార్లను అమ్మడం జరిగిందన్నారు. తమ వద్ద ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు అన్ని రకాల కార్స్ అందుబాటులో ఉంటాయన్నారు. ఒకవేళ అడిగిన వాహనం లేకపోతే అప్పటికప్పుడు కూడా తెప్పించడం జరుగుతుందన్నారు. తమ వద్ద Alto, Innova, B M W, Audi, Fortuner, Hyundai Creta, Swift Dzire, Volkswagen, Mahindra ఇలా రకరకాల వాహనాలు అందుబాటులో ఉంటాయన్నారు. మార్కెట్ ధరలతో పోలిస్తే తమ వద్ద తక్కువ ధరకే కార్లను అమ్ముతున్నట్లు చెప్పారు. తమ వద్ద ఢిల్లీ నుంచి తెప్పించిన వాహనాలు కూడా ఉంటాయన్నారు. తమ వద్ద కారు కొనుక్కునే వారికి ఫినాన్స్ సదుపాయం కూడా కల్పిస్తామన్నారు. కస్టమర్స్ నుంచి తమకు మంచి స్పందన వస్తుందని తెలిపారు. అందుకే కస్టమర్స్ను ఆకట్టుకునేలా సెకండ్ హ్యాండ్ కార్స్ కన్సల్టెన్సీలు అందుబాటులో ఉన్నాయి. Car colour, look, engine condition బట్టి కార్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. వరంగల్ నగరంలో ఉన్నటువంటి భద్రకాళి కార్స్లో ఎన్నో సెకండ్ హ్యాండ్ కార్స్ అందుబాటులో ఉన్నాయి. వరంగల్ నగరానికి చెందిన నవీన్ అనే వ్యక్తి ప్రతి ఒక్కరికి తక్కువ ధరకే కారు అందించాలనే ఉద్దేశ్యంతో రెండు వేల పదకొండులో హంటర్ రోడ్డులో భద్రకాళి కార్స్ కన్సల్టెన్సీని ప్రారంభించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.